అభయ ఘటన జరగగానే తనంతట తనుగా రోడ్డు మీదకి వచ్చి బెంగాల్ ముఖ్యమంత్రి నిందితులను ఉరితీయాలని కోరారు. బెంగాల్ ముఖ్యమంత్రిది నాటకాల మారి వ్యవహారమని, ఆమె లేడీ మ్యాక్బెత్ అని ఒక వర్ణన చేశారు తనంతట తనుగా బయటకు వచ్చి ఆ రాష్ట్ర గవర్నర్. ఇనఫ్ is enough అని, జరిగినంత వరకు చాలని భారత రాష్ట్రపతి తనంతట తనుగా ఒక సందేశం ఇచ్చారు. ఇప్పుడు మేము ప్రశ్న వేశాం, అభయ ఘటన భారతదేశ గౌరవంపై జరిగిన అత్యాచారం వచ్చి అవునా కాదా అని అడిగితే బెంగాల్ ముఖ్యమంత్రి మాట్లాడటం లేదు, ఆ రాష్ట్ర గవర్నర్ మాట్లాడటం లేదు, రాష్ట్రపతి మాట్లాడటం లేదు. అంటే ఈ మౌనాన్ని వీళ్ళందరికీ సంబంధించిన ఒక పవిత్ర కార్యం కోసం ఆ స్థానాల్లో కూర్చున్నామని చెబుతూ అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్న ఒక అపవిత్ర కూటమి అనుకోవచ్చా? అలా అనిపిస్తే ఆ బాధ్యత ఎవరిది? అభయ కలకాలం వర్ధిల్లును గాక, కలకాలం వర్ధిల్లును గాక.